Hello friends, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి వెజిటేబుల్ బిర్యానీ అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం అయితే స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా అండి, వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి కొద్దిగా. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనాను కూడా వేసుకోవాలి. మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఒక క్యాప్సికమ్ ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే బీన్స్, అలాగే ఒక నాలుగు పొటాటోస్ అండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే క్యారెట్ కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, వీటిని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం మగ్గించుకోవాలి. ఇందులోకి ఉడకబెట్టిన బఠానీ అండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఒక నాలుగు టమాటోలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటోలని మంచిగా ఉడికించుకోవాలి ఒక టూ మినిట్స్. అలాగే అందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ను కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూతను పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది.
టూ మినిట్స్ తర్వాత మూతను తీసేసి ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్ వరకు పెరుగును కూడా వేసుకోవాలి. Garam masala one tablespoon, one tablespoon vegetable biryani masala. ఈ గ్లాస్తో సిక్స్ గ్లాసెస్ వరకు వాటర్ని అయితే తీసుకుంటున్నాను. అదే గ్లాస్తో ఫోర్ గ్లాస్ వరకు బాస్మతి రైస్ని అయితే కడిగి పక్కన పెట్టుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, బాస్మతి రైస్ అండి, ఫోర్ గ్లాసెస్ వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రైస్ని వేసేసుకోవాలి. పిల్లల చేత అన్ని రకాల వెజిటేబుల్స్ తినిపించాలంటే చాలా కష్టం అండి. ఒకటి తింటారు, ఇంకోటి తినరు. కాబట్టి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా స్కూళ్ళు స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఇలా లంచ్ బాక్సుల్లోకి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంతేనండి, మన వెజిటేబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇలా వట్టిదే తిన్నా కూడా చాలా బాగుంటుందండి. కావాలనుకుంటే రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.
Thank you అండి. Thank you for watching.